Pawan Kalyan గారి సినిమాలకి తెలుగు ప్రేక్షకుల్లో ఉన్నటువంటి ఆదరణ ఎలా ఉంటుందో మనకు తెలుసు. చాలామంది సినిమాలు తీస్తారు, ముఖ్యంగా తెలుగులో చాలామంది హీరోలు ఉన్నారు, చాలామంది టాప్ స్టార్లు, పాన్ ఇండియా స్టార్లు ఉన్నారు. బట్ Pawan Kalyan గారి క్రేజ్ని, ఆరాని టచ్ చేసేటువంటి స్థాయి మాత్రం ఇప్పటికీ ఏ హీరోకి రాలేదంటే ఆలోచించుకోవాలి. ఆయన క్రేజ్ ఏంటో, ఆయన స్థాయి ఏంటో, ఆయన స్థానం ఏంటో. ఎందుకంటే ఆయన ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని క్రియేట్ చేసుకున్నాడు. ఆయన అది సినిమాల్లో నుంచి రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయిందని చెప్పాలి. సమాజం మీద ఆయనకు ఉండేటువంటి ప్రేమ కావచ్చు, సమాజం గురించి ఆయన ఏదో ఒకటి చెయ్యాలనేటువంటి తపన కావచ్చు, ప్రేక్షకులకి లేదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకి ఇంకాస్త దగ్గర చేసింది, మన అనుకునేటువంటి ఓన్ చేసింది అనుకోవచ్చు. అలాంటి వ్యక్తికి సంబంధించి ఓజీ సినిమా వస్తే ఆయన జస్ట్ అలా నుంచుని వాచ్ ఎలా ఎలా కొట్టుకుంటూ వస్తేనే 400 కోట్లు కొట్టేశాడు ఆయన. అలాంటిది ఆయన తర్వాత నెక్స్ట్ సినిమా ఏంటి ఏంటి అని అంటే ఉస్తాద్ భగత్ సింగ్ ఇప్పటికే రిలీజ్ డేట్ అనౌన్స్ అయిపోయింది. మార్చి 26వ తారీఖున రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. ఇంకాస్త ఊపునిచ్చేటువంటి సినిమాలు ఏమున్నాయి, Pawan Kalyan గారు ఏం చేయబోతున్నారు అనేది చాలా ఆసక్తిగా మారింది. ఎందుకంటే ఉస్తాద్ భగత్ సింగ్ మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. గబ్బర్ సింగ్ లాంటి ఒక మ్యాజిక్ సృష్టించినటువంటి, ఒక ఇంపాక్ట్ సృష్టించినటువంటి ఇండస్ట్రీకి బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడురా నాయన అనుకునేటువంటి క్రేజ్ని సంపాదించినటువంటి హరీష్ శంకర్ గారు, Pawan Kalyan గారు, దేవిశ్రీ వరప్రసాద్ గారి ముగ్గురు కాంబినేషన్లో డైలాగులకి డైలాగులు, సాంగ్స్కి సాంగ్స్, యాక్షన్కి యాక్షను, యాటిట్యూడ్కి యాటిట్యూడ్, అసలు అలాంటి మూడు కలిపి ఒకటే సినిమా తీస్తే ఎలా ఉంటుందో గబ్బర్ సింగ్తో చూసాం. ఆ సినిమాతో వచ్చినటువంటి క్రేజ్ని రిపీట్ చేస్తూ ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్తో మళ్ళీ సేమ్ కాంబినేషన్, ఒక రేంజ్లో సాంగ్స్ ఇప్పటికే హిట్ అవుతున్నాయి, దాంట్లో వచ్చేటువంటి డైలాగ్స్ ఒక రేంజ్లో ఇప్పటికే మామూలుగా మారుమోగల. ఇంక తర్వాత ఏంటి, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనేది ఉంది. అయితే Pawan Kalyan గారి సినిమాల నుంచి ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. అదే ఉస్తాద్ భగత్ సింగ్కి ముందే వారం రోజుల ముందే, ఆ సినిమా రిలీజ్కి ఒక వారం రోజుల ముందే ఇంకొక మ్యాసివ్ కాంబినేషన్ని Pawan Kalyan గారు సెట్ చేసుకున్నట్టుగా మనందరికీ తెలుస్తుంది, అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఒకటి Surender Reddy గారు, వకంతం వంశీ రైటర్గా, Surender Reddy గారు డైరెక్టర్గా, Pawan Kalyan గారు హీరోగా ఒక పవర్ఫుల్ పవర్ ప్యాక్ సినిమాని, యాక్షన్ సినిమాని సిద్ధం చేశారట. అది కూడా జనసేన పార్టీకి Pawan Kalyan గారికి అత్యంత స్నేహితుడు, సన్నిహితుడు అయినటువంటి రామ్ తాళ్ళూరి గారి నిర్మాణ సారథ్యంలో ఈ సినిమా తెరకెక్కబోతుంది. Surender Reddy గారి గురించి, ఆయన తీసినటువంటి సినిమాల గురించి మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే కిక్కు కావచ్చు, లేదా మొన్న వచ్చినటువంటి సైరా నరసింహారెడ్డి కావచ్చు, లేదా అంతకుముందు కిక్కు 2 కావచ్చు, లేదంటే రేసు గుర్రం కావచ్చు, ధృవ లాంటి సినిమాలు ఆయన టేకింగు, ఆయన స్క్రీన్ ప్లే ఒక హాలీవుడ్ రేంజ్లో చూపించేటువంటి విధానం కావచ్చు. అలాంటి ఒక డైరెక్టరు. మళ్ళీ వకంతం వంశీ గారి గురించి, ఆయన స్టోరీసు, హీరోని చూపించేటువంటి ఆ క్యారెక్టర్ వింటుంటేనే చాలా అదొక టైప్లో ఉంటుంది. ఎందుకంటే నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియాలో అల్లు అర్జున్ గారి క్యారెక్టర్ ఎంత రఫ్ స్టిక్గా ఒక ఆర్మీ ఆఫీసరు ఒక తనకి ఒక హ్యాంగర్ మేనేజ్మెంట్ ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిది ఆ పాత్రలో మనం చూసాం. అలాంటిది టెంపర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారిని చూస్తే మెంటల్ ఎక్కిపోయేటువంటి క్యారెక్టర్. ఇప్పటి వరకు ఏ హీరో కూడా ఇండియన్ సినిమాలో ఇలాంటి క్యారెక్టర్ చేసినటువంటి, ఇలాంటి స్టోరీని తీసుకొచ్చినటువంటి సందర్భం కూడా లేదు. అలాంటి క్యారెక్టర్స్ని, హీరోస్ని, అలాంటి స్టోరీస్ని వక్కంతం వంశీ గారు తీసుకొస్తారు. అలాంటి వీళ్ళిద్దరి కాంబినేషన్లో Pawan Kalyan గారిని మొట్టమొదట ఒక ఇప్పటి వరకు దేశంలో ఎవరూ కూడా ఇలాంటి క్యారెక్టర్ లేదట, ఎవరు ఏ హీరో కూడా చేయలేదంట, ఎవరు కూడా ఇలాంటి సినిమా తీయలేదట. అలాంటి స్టోరీ, అలాంటి యాక్షన్, మాఫియా బ్యాక్డ్రాప్తో Pawan Kalyan గారు దీంట్లో ఒక పవర్ఫుల్ యాక్షన్ ఒక సినిమా అయితే చేస్తున్నారట. ఒక రేంజ్లో ఉంటుందట. మీరు ఎంతైనా ఊహించుకోండి, దానికి 100 రెట్లు ఈ సినిమా ఉంటుంది. ఓజీని ఊహించుకుంటారా, దానికి 100 రెట్లు ఉంటుంది. అంటే ఓజీని ఒక అరాచకం అనుకున్నాం, ఎందుకంటే ఓజీ చూపించినటువంటి ఇంపాక్ట్ అంతా ఇంత కాదు. ఓన్లీ మన తెలుగు వాళ్ళే అనుకుంటే ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత కూడా టాప్ 5లో 10 దేశాలకు పైగా వేరే మతాల వాళ్ళు, వేరే ప్రాంతాల వాళ్ళు, వేరే భాషల వాళ్ళు దాన్ని ఇష్టపడి Pawan Kalyan గారి సినిమాని చూసేటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అలాంటి హై వోల్టేజ్ యాక్షన్ సీన్స్నే ఆయన దీనికన్నా 100 రెట్లు ఉంటుందని రామ్ తాళ్ళూరి గారు చెప్తున్నారు. అలాంటి క్యారెక్టర్లో Pawan Kalyan గారి కోసం ప్రత్యేకంగా డిజైన్ చేశారట. ఆయన లుక్ కోసం లుక్ టెస్ట్లు కూడా జరిగాయట. అది రేపు మార్చి 19వ తారీఖే, 26వ తారీఖున ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ అవుతుంది. మార్చి 19వ తారీఖున ఉగాది సందర్భంగా ఈ సినిమాని సెట్స్ మీదకు తీసుకువెళ్ళి రెగ్యులర్ షూటింగ్తో పాటు ఈ ఇయర్లోనే కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి బరిన జనవరి 12వ తారీఖునే రిలీజ్ చేయడం కోసం ఇప్పటి నుంచే ప్లాన్స్ మొదలెట్టేశారట. సంక్రాంతి అంటే ఎలా ఉంటుందో తెలుసుగా, అసలు ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్గా వచ్చినటువంటి మనశంకర వరప్రసాదే 400 కోట్లు అలా కొట్టుకెళ్ళిపోతే, మిగతా సినిమాలు హీరోలు, చిన్న హీరోలు, పెద్ద హీరోలు అని తేడా లేకుండా 100 100 కోట్లు కొట్టుకెళ్ళిపోతే, ఇంకా Pawan Kalyan గారు లాంటి ఒక పవర్ఫుల్ యాక్టర్, ఇంత ఆరా, ఇంత ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి Pawan Kalyan గారు సంక్రాంతి బరిలో దిగితే ఆంధ్ర, తెలంగాణ, నార్త్, ఈ సౌత్ అని ఉండదు, అది కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారట. ఇంకా ఎలా ఉంటుందో ఊహించుకోండి.